మస్క్ ఏంచేసినా సంచలనమే. అది వ్యాపారమైనా రాజకీయమైనా. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్కు మద్దతిచ్చాడు. లేటెస్ట్గా సొంత పార్టీ ప్రకటించాడు. అమెరికా రాజకీయాల్ని మార్చేస్తానని చాలా బలంగా చెబుతున్నాడు. రెండు పార్టీల రాజ్యంలో మూడో పార్టీకి చోటుందా? మస్క్ పార్టీ అసలు నిలబడుతుందా లేకపోతే కాలగర్భంలో కలిసిపోతుందా? అసలు అమెరికా చరిత్ర ఏం చెబుతోంది? Tesla, SpaceX, Starlink, Neuralink, X ఇందులో ఏ పేరు విన్నా వెంటనే గుర్తొచ్చేది ఎలాన్ మస్కే. ప్రపంచ కుబేరుల్లో నెంబర్ వన్, సరికొత్త టెక్నాలజీ ఆవిష్కరణలో ప్రపంచానికే మార్గదర్శి. ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికాలో సరికొత్త రాజకీయ సంచలనం. అమెరికా ఎన్నికల్లో ట్రంప్ గెలుపే తన గెలుపని సర్వశక్తులు ఒడ్డి పోరాటం చేశాడు. ప్రచారం కోసం సొంత డబ్బులు ఖర్చు చేశాడు. ఎన్నికల్లో ట్రంప్ గెలిస్తే తనే గెలిచినంత సంబరపడిపోయాడు. ట్రంప్ ఇచ్చిన డోజ్ చీఫ్ పదవితో సంచలనాలకు కేంద్ర బిందువుగా మారాడు. ఉద్యోగాల కోత సహా అనేక అంశాలపై తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఎందుకు అంటే ఖర్చులు తగ్గించడానికే అని తెగేసి చెప్పాడు. అసలు ప్రెసిడెంట్ ట్రంపా మస్కా అన్నంతగా పరిస్థితి మారిపోయింది. ఉన్న సమస్యలకు తోడు మస్క్ నిర్ణయాలు ట్రంప్కు కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టాయి. చూస్తుండగానే ఇద్దరి మధ్య విభేదాలు తీవ్రమయ్యాయి. ఆరు నెలల్లో అంతా తలకిందులైంది. ట్రంప్ ఇచ్చిన డోజ్ పదవికి మస్క్ రాజీనామా చేసేశాడు. ఇక ట్రంప్ తెచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఇద్దరి మధ్య దూరం మరింత పెంచింది. బిగ్ బ్యూటిఫుల్ బిల్తో దేశం బాగుపడుతుందని ట్రంప్ విశ్వాసం కాదు, దేశం దివాళా తీస్తుంది అన్నది మస్క్ వాదన. భిన్న వాదనలతో ఆప్తమిత్రులు కాస్త బద్ధ శత్రువులు అయిపోయారు. మాటల యుద్ధం నడిచింది. అంతకంతకు పరిస్థితి ముదిరిపోయింది. మస్క్ పేరెత్తితేనే ట్రంప్ అగ్గి మీద గుగ్గిలమవుతున్నాడు. ఎక్స్ట్రాలు చేస్తే అమెరికా నుంచి వెళ్ళగొడతానంటూ స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చేశాడు. మస్క్ కూడా అంతే తీవ్రంగా ప్రతిస్పందించాడు. ట్రంప్ పాలన దేశానికి శాపమంటూ ట్వీట్ల వర్షం కురిపించాడు. అమెరికా రాజకీయాలను సమూలంగా మార్చేస్తానంటూ కొత్త పార్టీ పెట్టాడు. రెండు పార్టీల వ్యవస్థకు మూడో ప్రత్యామ్నాయం కావాలని అంటున్నాడు. అది తానే తెస్తానంటూ the America పార్టీని ప్రకటించాడు. దాతలు లేరు, కీలుబొమ్మలు లేవు, వాటిని ఆడించే మాస్టర్లు అస్సలు లేరు, సలహాదారులు కూడా లేరు. కామన్ సెన్స్తో పనిచేస్తానంటూ సింపుల్గా పార్టీ పాలసీ చెప్పేశాడు. ఇంతవరకు బాగానే ఉంది. ఇల్లలకగానే పండగ అవుతుందా? అసలు అమెరికాలో రాజకీయ పార్టీని మస్క్ నడిపించగలుగుతాడా? విఫల ప్రయత్నాల జాబితాలో చేరిపోతాడా అన్నది అర్థం కావాలంటే మనం ఒకసారి అమెరికా రాజకీయ చరిత్రను తెలుసుకోవాలి. పదిహేడు వందల డెబ్బై ఆరులో అమెరికా స్వతంత్ర దేశంగా ఏర్పడింది. అప్పట్లో పార్టీలేవీ లేవు. జార్జ్ వాషింగ్టన్ ఇండిపెండెంట్గానే రెండుసార్లు ప్రెసిడెంట్ అయ్యారు. ఆ తర్వాత కొన్ని పార్టీలు పుట్టుకొచ్చాయి. కొన్నేళ్లకే చరిత్రలో కలిసిపోయాయి. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో వచ్చిన డెమోక్రటిక్ పార్టీ, పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఏర్పాటైన రిపబ్లికన్ పార్టీ దాదాపు రెండు శతాబ్దాల నుంచి అమెరికా రాజకీయాలను శాసిస్తున్నాయి. ఇతర చిన్న చితక పార్టీలు ఉన్నా లేనట్టే.
అప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు పార్టీలను ఢీకొట్టే పార్టీలేవీ రాలేదు. ఈ రెండు శతాబ్దాల్లో వచ్చిన పార్టీలను ఒక్కసారి చూస్తే బానిస వ్యవస్థకు వ్యతిరేకంగా పద్దెనిమిది వందల నలభైలో వచ్చిన లిబర్టీ పార్టీ కొంతకాలం గట్టిగానే పనిచేసింది. తర్వాత కనుమరుగైపోయింది. పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొమ్మిది మధ్య అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన థియోడర్ రూజ్వెల్ట్ రిపబ్లికన్ పార్టీ నుంచి బయటకు వచ్చారు. బుల్ మూస్ ప్రోగ్రెసివ్ పార్టీ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల పన్నెండు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. దాదాపు ఇరవై ఏడు శాతం ఓట్లు వచ్చినా అధికార పీఠం మాత్రం దక్కలేదు. డెమోక్రటిక్ పార్టీతో విభేదించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్టేట్స్ రైట్స్ డెమోక్రటిక్ పార్టీ ఏర్పాటైంది. కాంగ్రెస్ ఎన్నికల్లో నాలుగు రాష్ట్రాల్లో సత్తా చాటింది. తర్వాత కొన్నేళ్లకు కనిపించకుండా పోయింది. శ్వేతజాతి సిద్ధాంతాలతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జార్జ్ వాలెస్ స్థాపించిన అమెరికన్ ఇండిపెండెంట్ పార్టీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఇవే కాదు, ఇంకా చాలా పార్టీలే వచ్చాయి, వెళ్ళిపోయాయి. స్వేచ్ఛాయుత ఆర్థిక వ్యవస్థ, పౌర స్వేచ్ఛ కోసం లిబర్టేరియన్ పార్టీ పుట్టింది. జాతి వివక్ష, హింసకు వ్యతిరేకంగా పర్యావరణ పరిరక్షణ కోసం గ్రీన్ పార్టీ ఏర్పాటైంది. టెక్సాస్ సంపన్నుడు రాస్ పెరోట్ పంతొమ్మిది వందల తొంభై రెండులో రిఫార్మ్ పార్టీ పేరిట ఒక పార్టీని స్టార్ట్ చేశారు. పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ఇప్పుడు అమెరికాలో లిబర్టేరియన్ పార్టీ మూడో అతిపెద్ద పక్షంగా ఉంది. ఇక Green Party of United States నాలుగో స్థానంలో ఉంది. రెండు వేల సంవత్సరంలో గ్రీన్ పార్టీ గట్టిగా ఓట్లు చీల్చింది. డెమోక్రటిక్ అభ్యర్థి అల్ గోర్ ఓటమికి కారణమైంది కూడా. లిబర్టేరియన్, గ్రీన్ పార్టీలకు కొన్ని రాష్ట్రాలు, స్థానిక సంస్థల్లో గట్టి పట్టే ఉంది. ప్రధాన పార్టీల విధానాల్ని ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయి ఆ రెండు పార్టీలు. ఈ చరిత్ర అంతా ఎలాన్ మస్క్కు తెలియదా అంటే మనకన్నా మస్క్కు బాగానే తెలుసు. అందుకే వెంటనే అధికారం కావాలని కోరుకోవడం లేదు. జన్మతః అమెరికన్లు మాత్రమే అధ్యక్షులు అవుతారన్నది అమెరికా రాజ్యాంగం. దక్షిణాఫ్రికా మూలాలున్న మస్క్ ఎన్నటికీ అధ్యక్షుడు కాలేడు. పార్టీ బలోపేతమైతే అమెరికా రాజకీయాల్లో కింగ్ మేకర్ కావచ్చు అన్నది మస్క్ ప్లాన్. డబ్బులకు కొదువు లేదు. ఎక్స్ లాంటి బలమైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చేతుల్లో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో జరిగే కాంగ్రెస్ ఎన్నికలే ఇప్పుడు Musk target. House of Representative అంటే ప్రతినిధుల సభలోని నాలుగు వందల ముప్పై ఐదు సీట్లు, సెనెట్లోని వంద స్థానాల్లో ముప్పై ఐదు సీట్లకు మిడ్ టర్మ్ ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎలక్షన్స్పై గట్టిగా ఫోకస్ పెట్టాలని మస్క్ డిసైడ్ అయిపోయాడు. అన్నీ కాకుండా గెలిచే అవకాశం ఉన్న సీట్లపై మాత్రమే గురిపెట్టబోతున్నాడు. అక్కడ నుంచి రిజల్ట్ బాగుంటే గేరు మార్చాలన్నది ప్లాన్. అప్పుడు రిపబ్లికన్ పార్టీ నుంచి వలసల్ని ప్రోత్సహించే ఛాన్స్ కూడా ఉంది. అలాగే పార్టీని దేశమంతా విస్తరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మస్క్ ప్లాన్ వర్కౌట్ అయితే ట్రంప్ గారికి కష్టాలు తప్పవు అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. మరి మస్క్ పార్టీ నిలుస్తుందా, గెలుస్తుందా తెలియాలంటే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు ఆగాల్సిందే.